కూటమి ప్రభుత్వం మీద ఒక సీరియస్ విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి YS Bharathi సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మీ సపోర్ట్ ఉంటుందా? I support Bharathi, I don't support Bharathi, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. అసలు ఎందుకు ఆమె సుప్రీంకోర్టుకి వెళ్ళాలనుకుంటున్నారు, ఏం జరిగింది అనే కథ మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆఖరి వరకు ఓపికగా చూడండి. ఈ లోపు ఒక్క కామెంట్ మాత్రమే వేయండి, ఎందుకంటే YS Bharathi వరకు ఇవి కామెంట్స్ వెళ్ళేలా చేస్తా. So I support Bharathi, I don't support Bharathi, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంటోంది. భారతీ సిమెంట్స్ విషయంలో జగన్కి బిగ్ షాక్ ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం రెడీ అయింది. వైఎస్ జగన్ కుటుంబానికి చెందిన భారతీ సిమెంట్ కార్పొరేషన్కి ఇచ్చిన 2 సున్నపు గని లీజులను రద్దు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతోంది. కేంద్ర ప్రభుత్వ గనుల నిబంధన ఉల్లంఘన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కేంద్ర గనుల శాఖ భారతీ సిమెంట్స్ లీజు విషయంలో అభ్యంతరం వ్యక్తం చేయడంతో విచారణ జరిపిన ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ నివేదిక ఆధారంగా ఈ సున్నపురాయి లీజులు చట్టవిరుద్ధంగా మంజూరు చేసినట్టు గుర్తించింది. రాష్ట్ర గనుల శాఖ తుది నివేదిక సమర్పించిన వెంటనే భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి 2 లీజులు రద్దు ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. సున్నపురాయి వంటి ప్రధాన ఖనిజాల లీజులు వేలం ద్వారా మాత్రమే ఇవ్వాలని 2015లో కేంద్ర గనుల శాఖ సవరించిన నిబంధనలో ఉంది. అంతేకాకుండా 2015 జనవరి 12కు ముందు లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ అయిన 2017 జనవరి 11 నాటికి అన్ని అనుమతులు పొందకపోతే ఈ లెటర్ ఆఫ్ ఇంటెంట్ స్వయంగా రద్దు అవుతుంది. ఈ నిబంధనలు ఉల్లంఘించి 2024 ఎన్నికలకి కొద్ది రోజుల ముందు అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి తన సతీమణి భారతి డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్స్కి 2 లీజుల్ని మంజూరు చేశారు. కడప జిల్లా కమలాపురంలో ఎర్రగుంట్ల మండలంలో 509 ఎకరాలు, 235 ఎకరాల భూముల్లో ఈ లీజులను ఇచ్చారు. ఈ భూములు వాస్తవానికి రఘురామ్ సిమెంట్స్కి చెందినవి కాగా 2009లో భారతీ సిమెంట్స్ వాటిని కొనుగోలు చేసింది. ఆ సమయంలోనే సున్నపురాయి లీజు కోసం దరఖాస్తు చేసుకుని లెటర్ ఆఫ్ ఇంటెంట్ పొందిన నిర్ణీత సమయానికి అనుమతులు పొందకపోవడంతో ఆ లెటర్ ఆఫ్ ఇంటెంట్ని రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. దీని మీద భారతీ సిమెంట్స్ హైకోర్టుని ఆశ్రయించగా కోర్టు స్టేటస్ కో విధించింది. ఆ తర్వాత 2023లో సంస్థ వాదనలు విని నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో 2024 ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి నెల రోజుల ముందు అప్పటి జగన్ ప్రభుత్వం భారతీ సిమెంట్కి 2 లీజులను ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ లీజులు కేంద్ర చట్టానికి విరుద్ధంగా ఉన్నాయనే ఆరోపణలతో కేంద్ర గనుల శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ లీజుల మీద పునఃపరిశీలన చేయాలని కోరింది. దీంతో దీని మీద అడ్వకేట్ జనరల్ నివేదిక ఆధారంగా ఇది చట్టవిరుద్ధంగా జరిగినట్టు రాష్ట్ర గనుల నివేదిక తుది నివేదికగా ఈ లీజుల్ని రద్దు చేస్తోంది. దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే పోరాటం చేసి తనకు సంబంధించినటువంటివన్నీ కూడా లీగల్గానే సాధించుకున్నాం తప్ప ఏ రకంగా కూడా కేంద్ర గనుల శాఖ నుంచి కేంద్రం సెంట్రల్ మైనింగ్ మినిస్ట్రీ ఉంటుంది, ఆ మినిస్ట్రీకి సంబంధించినటువంటి రూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఏమాత్రం అతిక్రమించకుండానే మేము ఇవన్నీ సాధించుకున్నాము. కాబట్టి మా మీద ఇది కక్ష సాధింపు చేస్తుంది కూటమి ప్రభుత్వం తప్ప ఇంకోటి కాదు అనేది ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని ఆమె సుప్రీంకోర్టులో చేయడానికి సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది.